ఇచ్చి దాన్ని బ్యాంకులో వేశారన్న అది కూడా బ్యాంకు వాళ్ళు వడ్డీలేకే జమ చేసుకున్నారన్నా ఆ ప్రభుత్వం వల్ల మా పొదుపు మహిళలు ఎలాంటి లబ్ధి పొందలేదన్నా తర్వాత మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిందన్నా ప్రతి ఒక్క పొదుపు మహిళ ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో ఆ పథకాలన్నీ పొందారన్నా వైఎస్ఆర్ సున్నా వడ్డీ వైఎస్ఆర్ చేయుత వైఎస్ఆర్ ఆసరా జగనన్న తోడు ఇలాంటి ఎన్నో పథకాలను మీరు మా పొదుపు మహిళల కోసం ప్రవేశపెట్టారు చేశారన్నా అలాగా లబ్ధి పొందిన వాళ్ళు నేను ఒక దానన్న నాకు నాలుగు సార్లు అమ్మఒడి వచ్చిందన్నా నాలుగు సార్లు ఆసరా వచ్చిందన్నా నాలుగు సార్లు సున్నా ఒడ్డి వచ్చిందన్నా అలాగే నేను జగనన్న తోడు కూడా తీసుకున్నానన్నా నాలుగు సార్లు ఆసరా వచ్చినప్పుడు నేను నా కాళ్ళ మీద నిలబడ నిలబడి నిలబడాలని నా కుటుంబంలో ఎంతో కొంత నేను పేదరికం నుంచి నిర్మించుకోవాలని అనుకోవాలని అనుకున్నానన్నా నేను మిషన్ నేర్చుకున్నానన్నా ఆ డబ్బులతో నేను మిషన్ తెచ్చుకున్నానన్నా ఇప్పుడు నేను సొంతంగా నా ఇంట్లోనే కుట్టు మిషన్ కుట్టుకుంటూ నా కుటుంబానికి ఆసరగా ఉన్నానన్నా అలాగే మా సంఘాలలో ఎంతో మంది మహిళలకు ఆసరా వచ్చిందన్న వాళ్ళు ఒక్కొక్కరు గే గేదెలను తెచ్చుకొని ఆవులను తెచ్చుకొని అలాగే కిరాణా షాపులను పెట్టుకొని వాళ్ళ కుటుంబానికి తోడ్పడుతూ ఉన్నారన్నా అన్నా మళ్ళీ మీరు ఈ ఎలక్షన్ లో సీఎం గా గెలవాలని కోసం ఇంకా ఎన్నెన్న కొత్త పథకాలను ప్రవేశపెట్టాలని కోరుకుంటున్నామన్నా అలాగే అన్నా మీ పక్కన కూర్చున్న మా ఎమ్మెల్యే నానన్న గారన్న మా రెండు వేల పంతొమ్మిది ఆ రోడ్డు వలన మేము రైతులు కానీ చిన్నపిల్లలు కానీ స్కూల్కి వెళ్ళాలంటే బజార్ లేక ఏమన్నా తీసుకొచ్చుకోవాలంటే చాలా ఇబ్బంది పడే వాళ్ళం వర్షం వచ్చినప్పుడు అన్న ఆ రోజు చెప్పారు నేను అధికారంలోకి వచ్చిన వెంటనే మీ రోడ్డు శాంక్షన్ చేసి పూర్తి చేయిస్తానని అన్న చెప్పిన విధంగానే ఈ రోజు రోడ్డు శాంక్షన్ చేసి వేశారు కూడా అన్న అలాగే అన్న ఈ నలభై ఐదు రోజుల ఎలక్షన్ వస్తున్నాయన్న మిమ్మల్ని సీఎం గా ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా మెజార్టీతో గెలిపించుకుంటామని మేమంతా సిద్ధమన్నా అలాగే అన్నా నేను మీకోసం ఒక చిన్న కానుక తెచ్చానన్నా సొంతంగా నా చేతులతోనే కుట్టానన్నా ఇది మీకు ఇచ్చి నేను ఫోటో దిగాలని కోరుకుంటున్నాను అన్నా అన్నా ప్లీజ్ అన్నా తప్పకుండా తల్లి నిన్ను ఇంతకు ముందు కూడా గోపిల్లోడు కూడా ప్రసాద్ కూడా ఉన్నాడు ఇద్దరికి ఈ పక్క రమ్మని చెప్తాను తల్లి థ్యాంక్ యూ అన్నా హలో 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 నమస్తే జగనన్న మాది గోవింద పల్లె హలో నమస్తే జగనన్న మాది గోవింద పల్లె గంగుల నాని అన్న గంగుల పవకర్ రెడ్డి తాతకు నా మా అన్న మీరు అందరు కూర్చోండి అన్న ప్లీజ్ కూర్చోండి దయచేసి అక్కడ నిలబడ్డ వాళ్ళందరూ ఒక్కసారి కూర్చోండి మాట్లాడే అక్క కనపడటం లేదు ఇక్కడ